కొంతమంది ఈ కర్రీని అంటే ఇష్టపడరు, కానీ నేను చేసే ప్రాసెస్లో ఈ కర్రీ చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నేను చేసే ప్రాసెస్లో చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, డైజెషన్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఎంత కమ్మగా ఉంది రైస్లోకి తింటుంటే ఇంకా తినాలనిపించేటట్టు. నేనైతే ముందుగా కుక్కర్లో వేసుకొని ఉడికించుకున్నాను. ఇది గోరుచిక్కుడుగా అంటారు కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకొని 2 విజిల్స్ పెట్టి వాటర్ అంతా తీసేసి పక్కకు పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయ, టమాటో, కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే మంచిగా దగ్గరికి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నాం కదా, దాంట్లోని మనం ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నూనెలోని చక్కగా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. నేను పచ్చిమిర్చి ఎప్పుడు ముక్కల కింద వేయను, పేస్ట్ చేస్తానన్నమాట. సో పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు చూడండి, మంచిగా గుజ్జులాగా మెత్తగా అయిపోయింది కదా. బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దాంట్లో మనం ఉడకపెట్టి పెట్టుకున్న గోకరకాయ వేసుకొని బాగా కలుపుకొని సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం సేపు బాగా కలుపుకొని దాంట్లో ఇప్పుడు ధనియాల పౌడరు సరిపడగా అంటే మీకు తగినంత వేసుకోండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కూడా మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. బాగా కలుపుకొని కొంచెం సేపు ఇది మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే దగ్గరికి బాగా నూనెలో ఫ్రై అయిపోయింది కదా. చూడండి ఎంత బాగుంది. ఇలా చేసినట్లయితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ గోకరకాయ అనేది చాలామంది ఇష్టపడరు, వాళ్ళకి చేయడం రాదు. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, కానీ ఈ టైప్లో అయితే చేయండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినట్లయితే like and share and subscribe. Thank you so much అందరికీ. బాయ్.